Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మేమైతే బీచ్కి వెళ్తున్నాము.
మేమైతే బీచ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
చూడండి, ఫస్ట్ టైం ఫ్రీ బస్ అయితే ఎక్కి బీచ్కి అయితే వెళ్ళిపోతున్నాం. హాయ్ హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
చూసారా ఎంత మంది ఉన్నారో బీచ్కి వెళ్ళడానికి.
ఏ చూడండి, బీచ్కి వచ్చేసా. చూసారా?
మా స్మైలీ ఏమంటుందో విన్నారు కదా, పెద్ద గడ్డ అనుకుంటుంది. అమ్మా చూడమ్మా పెద్ద గడ్డ అని చెప్తుంది.
మా అక్క వాళ్ళ బాబు మా స్మైలీ అయితే అస్సలు ఆగలేదు, ఫుల్గా తడిచిపోయారు. ఒకటే బీచ్ అంతా ఎగిరి గెంతేసేస్తుంటే మా అమ్మకి అసలే భయం. ఆగండ్రా అన్నా కూడా వాళ్ళైతే వినలేదు, అంతలా ఆడుకున్నారు వాళ్ళిద్దరూ. బీచ్లో ఆడుకోవటం అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే. నాకు బీచ్లో ఆడుకోవటం అంటే చాలా ఇష్టం, కానీ అంతే భయం. కాకపోతే ఏదో అలా దగ్గరికి వెళ్ళకుండా కొంచెం దూరంగా ఉండే నేనైతే ఆడుకున్నాను. చూడండి వాళ్ళందరూ ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. మాకు మాత్రం అలా ఆడుకోవాలంటే చాలా భయం, కానీ వాళ్ళు చూడండి ఏ భయం లేకుండా ఎలా ఆడుకుంటున్నారో. మీలో ఎంతమందికి బీచ్లో ఆడుకోవటం అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయటం మర్చిపోవద్దు.
ఓకే ఫ్రెండ్స్, మేము బీచ్కి వచ్చాము, చూసారు కదా మేము ఎలా ఎంజాయ్ చేసామో. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.